Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళే ముందు ఒక కామెంట్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. మీరు నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఒక కామెంట్ అండ్ లైక్ చేయండి. అదే మీరు నన్ను నాకు చేసే సపోర్ట్. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అతడు సినిమాతో మహేష్ బాబు ప్రపంచ రికార్డ్ నెలకొల్పాడంట. ఆ ప్రపంచ రికార్డ్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా సినిమా చేస్తున్నారు. దుర్గా ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ కెఎల్ నారాయణ పదహైదు వందల కోట్ల భారీ బడ్జెట్తో రాజీ పడకుండా నిర్మిస్తున్నారు ఈ సినిమా. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఈ సినిమాను విడుదల చేయబోతున్నారు. అటవీ నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచర్గా దీన్ని రాజమౌళి తీర్చిదిద్దుతున్నారు. అయితే సైలెంట్గా షూటింగ్ ప్రారంభించుకున్న ఈ సినిమా యూనిట్ ప్రస్తుతం ఒడిశా రాష్ట్రంలోని కోరాపూట్లో అడవుల్లో చిత్రీకరణ జరుపుకుంటుంది. కోరాపూట్ ప్రజలు చూపించిన అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాజమౌళి ఓ లేఖను కూడా విడుదల చేశారు. ఇదిలా ఉండగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఓ అరుదైన ప్రపంచ రికార్డు స్థాపించారు. ప్రపంచంలోని ఏ భాషల్లో ఉన్న ఏ సూపర్ స్టార్ వల్ల కాని రికార్డును తాను మాత్రమే సొంతం చేసుకున్నాడు. అదేమిటంటే రెండు వేల ఐదులో తాను త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో నటించిన అతడు సినిమా స్టార్ మా తెలుగు ఛానల్లో ఇప్పటి వరకు పదహైదు వందల సార్లు టెలికాస్ట్ అయ్యి సంచలనం సృష్టించింది. ఇంతవరకు ఏ హీరో సినిమా ఇలా టెలికాస్ట్ అవ్వలేదు. హాలీవుడ్ హీరోల వల్ల కూడా కాలేదు. సినిమాను టెలికాస్ట్ చేస్తున్న ప్రతిసారి విపరీతమైన రేటింగ్ వస్తోంది. దీంతో స్టార్ మా తెలుగు యాజమాన్యం పదే పదే టెలికాస్ట్ చేసింది. అలా ఎన్నిసార్లు చేస్తున్నప్పటికీ ఛానల్కు ఆదాయం వచ్చిందే కానీ తగ్గలేదు. మన ఐదు వందల సార్లు టీవీలో సినిమా వచ్చినప్పటికీ ప్రజలు చూస్తున్నారంటే ఈ సినిమా వారికి ఎంతగా ఆకట్టుకుందో అర్థం చేసుకోవచ్చు. మహేష్ బాబు సినిమాల్లో అతడు అనేది ఓ క్లాసిక్గా నిలిచిపోయింది. జయభేరి పతాకంపై మురళీమోహన్ నిర్మించారు. ఈ సినిమాలో మహేష్ బాబు చాలా తక్కువగా మాట్లాడతారు. చాలా చిన్న చిన్న డైలాగులు చెబుతారు. మణిశర్మ సంగీతం, త్రిష నటన, బ్రహ్మానందం కామెడీ ఇలా అన్నీ కలిపి సినిమాను బ్లాక్ బస్టర్ చేశాయి. వాస్తవానికి థియేటర్లలో ఈ సినిమా విడుదలైనప్పుడు అనుకున్నంత స్థాయిలో టాక్ రాలేదు. రోజులు గడిచే కొద్దీ ప్రేక్షకులు ఈ సినిమాను చూడటానికి ఎగబడ్డారు. రెండు వేల ఐదులోనే ముప్పై కోట్ల వసూళ్లను సాధించి ఔరా అనిపించింది ఈ చిత్రం. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. Thank you.